హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి క్యారెట్ జ్యూస్ నేను ఎలా చేస్తానో చూసేయండి. ముందుగా మూడు క్యారెట్లను తీసుకొని చెక్కు తీసుకొని ఇలా అయితే ముక్కలు ముక్కలుగా చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇట్లా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ అయితే వేసుకోవాలి. మెత్తగా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మిక్సీ అయితే వేసుకోవాలి. వడగట్టుకోవాలి, పిప్పి లేకుండా వడగట్టుకోవాలి. ఇట్లా పిప్పి అంతా తీసుకొని వేరే గిన్నెలో వేసుకోవాలి. ఈ పిప్పిని చపాతీ పిండిలో కలుపుకొని చపాతీ చేసుకుంటే చాలా బాగుంటుంది. చపాతీలు బాగా టేస్టీగా కూడా వస్తాయి. జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. దీంట్లో పంచదార వేసుకోవాలి. మూడు టేబుల్ స్పూన్ల పంచదార వేసుకొని కాచి చల్లార్చిన పాలు ఒక గ్లాసు పోసుకోవాలి. ఇట్లా జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా రోగ నిరోధక శక్తిని పెంచే క్యారెట్ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.